ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌర గ్రంథాలయ శాఖ గుంటూరు జిల్లా గ్రంథాలయ సంస్థ 57వ జాతీయ గ్రంథాలయ వారోత్సవాల్లో భాగంగా గురజాల శాఖ గ్రంథాలయాధికారి హిమభార్గవి ఆధ్వర్యంలో 17-11-2024 ముగ్గుల పోటీలు ఘనంగా నిర్వహించారు. ఈరోజు కవి సమ్మేళనం కార్యక్రమంలో భాగంగా కవి అబ్దుల్ సన్మానం నిర్వహించారు. ఈరోజు గుంటూరు జిల్లా గ్రంథాలయ సంస్థ 57వ జాతీయ వారోత్సవాల్లో భాగంగా మన గురజాల శాఖ గ్రంథాలయం అధికారి హిమభార్గవి ఆధ్వర్యంలో కవి సమ్మేళనం కార్యక్రమం 17వ తారీఖు సందర్భంగా కవి ఘనంగా సన్మాన కార్యక్రమం నిర్వహించారు. 17-11/2024 జాతీయ వారోత్సవాల్లో భాగంగా కవి సమ్మేళనం కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఈరోజు అబ్దుల్ షుకూర్ గారికి ఘనంగా సన్మాన కార్యక్రమం నిర్వహించి ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి ఈ కార్యక్రమం గ్రంథాలయ శాఖ అధికారి హిమభార్గవి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో లాయర్ నాగేశ్వరరావు గారు, ఉపాధ్యాయులు అమర నాగేశ్వరరావు గారు, వెంకట్రామయ్య గారు, ధూళిపాల వెంకట్రామయ్య గారు, అలాగే నరాల సాయి కుమార్ గారు, అలాగే మన సయ్యద్ బాలషైదా గారు, ఎంపీజే రాష్ట్ర మీడియా కార్యదర్శి షేక్ సుబానీ తదితరులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.